పట్టెడు విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, కాడి విరిగినా అదనపు సమయం ఇవ్వబడదు. దయచేసి రథసారథులు కమిటీ వారికి సహకరించి నిబంధన మేరకు తోలాలి. కమిటీ వారి నిర్ణయం మేరకు ఈ పూటకు ఉదయం తొమ్మిది జతలు నికరంగా పందెము నిర్వహించబడుతుంది. భోజన విరానంతరము మిగతా ఆరు జతలు ఉంటాయి. మొత్తం పదహైదు జతలు ఉన్నాయి. దేవుని చీటికి ఏదైనా వస్తే అన్ఎక్స్పెక్టెడ్ గా తొమ్మిది జతలు నికరంగా జరగాలి ఈ పూటకు. దేవుని చీటికి రాని ఎడల నెంబర్ ఖాళీ ఉంటే పదో నెంబర్ వరకు జరగాలి. అర్థమైందా? కాడిమాను కోపుతాలు పట్టేడు అన్ని బయటనే కట్టుకుని రావాలి. మొదటి జతకు మాత్రమైన మాత్రమే సాంప్రదాయమైన పూజా కార్యక్రమం ఉంటుంది. గ్రామ పెద్దల చేత మొదటి జతకు మాత్రమే. రెండో జత నుండి బయటనే మీ గుడు గుడార్ల వద్దనే కాడిమాను కోపుతాలు కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకేనా?
ఐదు నిమిషాలు టైం ఇస్తాను, ఐదు నిమిషాలు రావాలి.
ఆ ఐదు నిమిషాల ముందరనే అడ్వాన్స్ గా రావాలి. మొదటి జత తొమ్మిది గంటలకు కోర్టులో ఉండాలి. ఎనిమిదిన్నర అయింది ఇప్పుడు. హాఫ్ అన్ అవర్ లో సిద్ధంగా ఉండాలి. ఓకే కదా
ఆయన నన్ను అడగాలి కదా, నాకేదో.
అని పిలుస్తున్నా.
పిలిచాను ఒకరు
మొదట పేరు చేసిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దండు రైడర్స్ దండు వెంకటేశ్వర్లు గారు నీలకంఠ మణికంఠ ఎద్దుల పేర్లు. నీలకంఠ మణికంఠ మొదటి పేరుగా నమోదు చేయించిన వారు.
అన్న అన్న మీరు కొద్దిగా వెనక్కున్నాడు.
నెంబర్ చేయను నాలుగు. నీలకంఠ మణికంఠ ఎద్దులకు నాలుగో నెంబర్ వచ్చింది. రైట్. రెండో పేరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ దండు నరసింహుడు గారు కల్కి కాళి ఎద్దుల పేర్లు. కల్కి కాళి కొణిదెల. కల్కి కాళి పదహైదు. కల్కి కాళి ఎద్దులకు దండి నరసింహుడు గారి పేరు మీద పదహైదవ నెంబర్ వచ్చింది. రైట్. మూడో పేరు నమోదు చేయించిన వారు శ్రీ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో సూదిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొణిదెల. పదమూడు పదమూడు రైట్. నాలుగో పేరు నమోదు చేయించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దండు రైట్ దండు శేఖర్ గారు కొణిదెల గ్రామం ఖమ్మంలో మేకల భానుజ
ఒకరు
సైడ్ ఇయర్.
కొద్దిగా వెనక్కు
బేతంచెర్ల బేతంచెర్ల టౌన్ తీయన.
అన్నా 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 మీరు కూడా వెనక్కున్నాడు.
నాలుగో పేరు నమోదు చేయించిన వారు తొమ్మిది. రైట్. ఐదో పేరు నమోదు చేయించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముఖమల్ల. ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముఖమల్ల. పది.
ఎవరన్నా
ఆరో పేరు నమోదు చేయించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు,
ఏమైంది? నువ్వు వీడికి రా చెప్తా స్టేజ్ కాడికి.
పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారికి ఎనిమిదవ పేరు వచ్చింది. రైట్. ఏడో పేరు నమోదు చేయించిన వారు శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో D B R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy Ayodhya గారు, ప్రొద్దుటూరు. ఆరు.
కానీ కాడికి లేకపోతే కట్టెలతో వేసేయమను.
రైట్. ఎనిమిదవ పేరు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య ఇసుకపల్లి కంబైడు డి మస్తాను ఇసుకపల్లి వారు. పదకొండు చూసుకున్నాను. రైట్.
రావు
తొమ్మిదవ పేరు నమోదు చేయించిన వారు శ్రీ చిన్న చిన్న సోమేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గాజుల కుమారస్వామి గారు, చిన్న నేలటర్.
అది లైన్ చక్కగా పడాలి జెండా దగ్గర లైన్కి ఆ దగ్గర ఉంటే ఆ లైన్ మీద కొట్టి
Varsha Ongole, Varsha Ongole bulls.
నెంబర్ వన్ తొమ్మిది గంటలకు సిద్ధంగా రావాలి.
ఏడు లైన్ల ఏడు లైన్లకు చక్కగా పడాలి చూడు.
రైట్. పదవ పేరు నమోదు చేయించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అశోకు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పదవ పేరు నమోదు చేయించిన వారు. ఐదు. పదకొండవ పేరు నమోదు చేయించిన శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ బజ్జగారి సంటన్న గారు, కనపర్తి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా.
చీట్ ఎత్తుకుంటున్నావా?
బుచ్చిగారి. పద్నాలుగు.
సరే.
శ్రీకంఠ రాశారు. పన్నెండవ పేరు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, పంచలింగాలది, కోదాడదుడ. ఏడో నెంబర్ వచ్చింది. పదమూడో పేరు నమోదు చేయించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భక్తుల మనోహర్ యాదవ్ అండ్ బ్రదర్స్, దొర్నిపాడు. పదహారు. హలో. పద్నాలుగో పేరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కమ్మాండు కాటం మురళీధర్ రెడ్డి గారు, కొత్తముచ్చుమారి గ్రామం, పగడాల మండలం, నంద్యాల జిల్లా. రెండు. శ్రీ జమునమ్మ తల్లి ఆశీస్సులతో
ఒకటి నిలబడు.
ఇరవై గంటల శ్రీనివాస నగర్, పగడాల పగడాల మండలం. ఓపెన్ చేయి. పన్నెండు. రైట్. దేవుని సిటీ ఇంకా అది అంతలే కరెక్ట్ వస్తుంది.
దేవుని చీటి మూడోగా ఉన్నది. ఈ పూటకు దేవుని చీటి మూడో నెంబర్ వచ్చింది కాబట్టి ఎద్దులు రాని ఎడల పదో జత వారు గాని సిద్ధంగా ఉండాలి. పదో జత ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల ఈ పూటకు మీరు గాని సిద్ధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్. మొట్టమొదటి జత గౌరవ కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పుల ఆహ్వానం మేరకు దాతలు, గ్రామ పెద్దలు, ప్రజలు, పిల్లలు, పెద్దలు, మహిళలు మహిళలు అందరూ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా ఎల్ల ప్రజానికానికి ఒంగోలు జాతి పశు ప్రేమికులకు అందరికీ పేరు పేరున కమిటీ వారి తరపున సగౌరవమైన స్వాగతం, సుస్వాగతం. మొదటి జత మంచి కాంపిటీషన్ శ్రీ చెన్నసోమేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గాజుల కుమారస్వామి గారు చిన్న నేలటూర్, గోనెగండ్ల మండల్, కర్నూలు జిల్లా వారు కమిటీ వారి నిర్ణయం మేరకు తొమ్మిది గంటలకు సిద్ధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి కార్యక్రమానికి సహకరించాలి ఎద్దుల వాళ్ళు. రెండో జత నుండి మీ మీ గుడార వద్దనే కాళీమాన కోపతాలు కట్టుకుని రంగానికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేట్ చేద్దాం.